Hi friends, welcome to my channel. ఈరోజు నేను చూపిస్తున్న రెసిపీ ఏంటంటే కాకరకాయ కారపొడి. ఇది మామూలుగా అయితే చేదు అని పిల్లలు తినరు కదా, కానీ ఇలా చేస్తే మాత్రం చేదు ఉండదు, అసలు ఏముండదు, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సరే, దీని ప్రాసెస్ చూద్దాము. జస్ట్ పైన కొంచెం లైట్గా పీల్ తీసేసి ఇట్లా సన్నగా చక్రాలాగా కట్ చేసుకోవాలి. అన్నీ పల్చగా కట్ చేసుకుంటే బాగుంటాయి. ఇలా ముదిరిపోయిన గింజలు ఉంటే తీసేసేయండి, అవి ఉంటే కొంచెం బాగోదు. లేతగా ఉంటే పర్లేదు, కానీ ముదిరినవి అయితే మొత్తం ఇలా తీసేసేయండి. తీసేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసి అలా కలిపేసి ఒక 15-20 మినిట్స్ పక్కన పెట్టేస్తే దాంతో వాటర్ అంతా వచ్చేస్తుంది. మనం అలా పిసికేసి పెట్టడం వల్ల కాకరకాయల్ని ఒక 20 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇలా చూపిస్తున్నట్లు మొత్తం ఇట్లా గట్టిగా పిండితే గినక మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పట్టుకోకుండా ఉంటుంది. లేకపోతే మొత్తం చాలా లేటు కూడా అవుతుంది అవి ఫ్రై అవ్వటానికి. ఇలా మొత్తం చూడండి ఎంత వాటర్ వచ్చిందో. అందుకని మొత్తం గట్టిగా పిండేయటం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా పిండేసిన తర్వాత అవి ఆయిల్ పెట్టు అలా వచ్చినాయి పొడి పొడిగా. తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా అవైతే మనం ఏవైతే కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా అవన్నీ వేసి ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేయండి. బాగా కొంచెం మీడియంలోనే పెట్టండి ఫ్లేము, ఎందుకంటే హైలో పెడితే మరీ తొందరగా మాడిపోతాయి. ఇలా వచ్చేలాగా ఫ్రై చేసి అన్నీ అలాగా చూపిస్తున్నట్లు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, బాగా ఫ్రై ఇలా పట్టుకుంటే క్రిస్పీగా అయ్యేటట్లు చేసేసుకోండి. తర్వాత నెక్స్ట్ ప్యాన్ పెట్టేసి వేరుశనగ పప్పు, కొంచెం మినప్పప్పు వేగిన తర్వాత అలా ఒకసారి రెండు సార్లు అలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేయండి. తర్వాత ధనియాలు, జీలకర్ర వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలయపెట్టండి. తర్వాత అవి మిక్సీ జార్లో తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసి మనకు తగినంత ఎండుమిర్చి వేసేసి అవి కూడా కొంచెం ఫ్రై అయ్యేలా చూడండి. అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు దాంతోనే ఫ్రై అయ్యేటట్టు, పచ్చిగా లేకుండా, ఎందుకంటే నిల్వ ఉన్నా కానీ పాడైపోకుండా ఉండాలి కదా, అందుకోసం దానికి తగినంత ఉప్పు, మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం చింతపండు వేసి అలా మిక్సీ పట్టిన తర్వాత మనమైతే ఏవైతే ఫ్రై చేసుకున్నామో ఆ కాకరకాయ ముక్కలు కూడా వేసేసి మిక్సీ పట్టిన తర్వాత కొంచెం వెల్లుల్లి వేసిన తర్వాత ఇలా ఫైన్గా పౌడర్. చాలా బాగుంది, ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నచ్చితే please like and subscribe, share.